నుంచి వచ్చింది అట్లా. 098 733 826.
అంత గారంగా చూసుకుంటే లాస్ట్ కట్ట తిరిగి ఇట్ట తిరిగి తండ్రి మీద వేస్తున్నారు.
అదే నాయన మీద పెడతా, నోటి మెత్తుకోడు.
ఏం కాలేదు సార్, మా పాప నిన్న 25వ తేదీ డెలివరీ అయింది సార్. పెద్ద ఆపరేషన్ చేసేసినారు శనివారం 25వ తేదీ. నిన్న బుధవారం 12:30కు డెలివరీ ఆమె డిశ్చార్జ్ చేసింది, ఇంటికి పోండి అమ్మా అని. నీకు ఏదన్నా ఉంటే చెప్పనంటే చెప్పు. మాకేముంది సార్, మమ్మల్ని అస్సలు. నా పేరు అన్నపూర్ణ సార్, మా పాప పేరు రేఖ, మా అల్లుని పేరు దిలీప్. ఏదో గతంలో సంవత్సరం కింద పోలీస్ స్టేషన్లో పెళ్ళి అయింది, అయిపోయింది, సరిపోయింది, ఏమో గొడవలుగా చిన్న చిన్న అనుకుంటా చేసుకున్నాను. పాపను డెలివరీ తీసుకొని వచ్చినాము. కాన్పు అయితే నిన్న సాయంత్రం ఇంటికి తోలుకొచ్చినాము. ఏదో లేదు చేస్తా నేను వచ్చి ఇంటికానే అనుకుంటా అంటే సర్లే నాయన ఏదో బిడ్డ కదా అనుకోని అని పనుకున్నాం. ఏదో 4 రోజుల నుంచి నిద్ర మేలుకున్నాం కదా, ఏదో వాళ్ళ అమ్మ నాయన ఉన్నారు చూసుకుంటారు, లేపుతారు కదా నన్ను, వస్తాను పిల్లలు లేపుతుంది ఏడుస్తుంది లే అని అంటారు కదా, నేను ఏమారిచ్చి నిద్రపోయినా. కానీ ఆ పిల్ల పూర్తి నాకు నమ్మకం నా అల్లుడి మీదే పూర్తి. నా బిడ్డకు తెలిసిందో ఏమో నాకైతే తెలీదు. నాకు మటుకు నా అల్లుడి మీద నాకు అనుమానం. అల్లుడు పిల్ల కాళ్ళ కింద ఉయ్యాల ఉంది, పిల్లడు ఆడ పనుకో అన్నాడు. ఈ పిల్లడు ఎత్తుకో మేలక ఈ పిల్లడు దాటుకుని ఆ పిల్లని ఎత్తుకోవాలి, ఎవరైనా బయటకు రావాలని చేయాలన్నా కానీ. వేసిన బీగం వాకిలి తీసి ఉన్నాడు. ఎవరు ఎత్తుకుపోయినారు అంటే ఏమొస్తా నాకు తెలుదు అంట. నీకు తెలియకుండా పిల్ల పోదు, నాకు నీ మీద డౌట్ అని నేను పూర్తిగా అనుమానంగా చెప్తాను సార్. నాకు నా అల్లుడి మీద డౌట్.
మీ అల్లుడి
మా అల్లుడు పెళ్ళి అయిన నుంచి నా బిడ్డను చాలా టార్చర్ పెట్టినారు సార్, రాసి రంపాన పెట్టినారు. కానీ నా బిడ్డ నాకు చెప్పుకోలే. ఈ పొద్దు ఘటన నా మనవరాలు పోయింది కాబట్టి ఈ పొద్దు అన్నీ నిజం చెప్తాను నేను. నా పిల్లని చాలా చిత్రసేమ. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు ఒత్తిడి చేసింటారు పిల్లను వాళ్ళ ఇంటికానే పెట్టుకొని. వాళ్ళ నాయన పాస్టర్ సార్, వాళ్ళ మామ, వాళ్ళ అత్త పాస్టర్ అమ్మే. కానీ సెకండ్ ఇయర్లో నగరదీపిగా పనిచేస్తుంది. కొంగలి సుజాత, కొంగలి రూబేన్ బాబు పాస్టర్లు.
పాస్టర్లా?
వాళ్ళ నాయన కూడా మూడో డివిజన్లో నా ఇంట్లో జరిగింది సార్, శ్రీనివాస్ నగర్ షిప్పింగ్ బార్ కాడ పత్తికొండ ఎదురుగా శ్రీనివాస్ నగర్లో జరిగింది.
ఎక్కడ జరిగింది ఇది విషయం? ఎక్కడ జరిగింది? ఏ ఊరు? అదే ఎక్కడ? ఉమ్,
కానీ మళ్ళీ వచ్చి లేపినా నన్ను, అమ్మ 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 వాళ్ళే పెళ్ళా మొగుడే, ఆ పిల్ల వాళ్ళిద్దరు వాళ్ళు మొగుడే.
ఉమ్, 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 ఉమ్,
పిల్ల తెలియకనంటే కన్నా తండ్రి కన్నా తెలాల.
ఉమ్,
ఇంకా పెద్దాపురం చేసుకున్న మనిషి తల్లి ఎందుకు చంపుకుంటుంది? కోసి కడుపు కోసి పిల్లని తీసినాక
ఉమ్. సరే.
నాకు పూర్తి అనుమానం నా అల్లుని మీదే సార్.
ఉమ్. సరే, ఎక్కడ పడింది ఆ పాప?
మా ఇంటి పైన నీళ్ళ ట్యాంకుల కింద పడింది సార్.
తాపలు ఉన్నాయా పైకి?
ఉన్నాయి సార్.
పైకి ఎక్కి యూరో వేసినారు మొత్తానికి.
ఎవరెవరు వేసినారో మనకైతే తెలియదు సార్. నిద్రజామున కేసు పెట్టాను పోతే వాళ్ళు తీసుకోలేదు సార్.
సరే, మీరు కేసు పెట్టలేదా?
వాళ్ళు రాని చూద్దాంలే అమ్మ కొంచెంసేపు ఉండండి అంటే నేను లేపాను.
ఏం చెప్పు?
ఒక అర్ధ గంట గంట అయింటుంది నేను వచ్చి. వాళ్ళే రావాలి.
కేసు తీసుకోలేదా పోలీసులు పోతే?
ఆ రాసే వెయిటరు ఏమో వచ్చినావంటే మ్యాటర్ చెప్పిన, ఇది పరిస్థితి సార్, ఈ రకంగా జరిగింది.
ఉమ్, ఉమ్,
నేను 50,000 ఖర్చు పెట్టి ఆపరేషన్ చేసుకుని తోలుకోమైనా 6 రోజులే సార్ పిల్ల.
ఉమ్. సరే, కేసు పెడితే మీరు వాళ్ళు తీసుకోలే, ఇంకా రావాలా ఇది అని అన్నారు వాళ్ళు.
ఎట్లా జరిగిందో ఏమో. మా ఆయన పిల్ల కడపాత్రం కాబట్టి తల్లి రావాలి కదమ్మా, నువ్వు వచ్చాయట నలుగురి మీద మర్డర్ కేసు పెడతా నేను చెప్పు అంటే మీరు మాట్లాడుకొని.
ఉమ్, ఉమ్. అని బెదిరించాడు.
నా పేరు ఎం శ్రీనివాసరెడ్డి, సృజన సామాజిక చైతన్య కన్వీనర్ను. ఈ రేఖా దిలీప్ అనే వాళ్ళు గతంలో ప్రేమించుకొని పెళ్లి చేస్తున్నారు. ఆ రోజు కూడా పెళ్లి కూడా చాలా ఘర్షణ జరిగింది. ఎంతోమంది అటుపక్క నుంచి అడ్డుకుంటే చాలా బలవంతంగా పెళ్లి చేసుకోవడం జరిగింది ఆ రోజు అనమాట. కానీ పెళ్లి చేసిన తర్వాత కూడా వేధింపులు కొనసాగుతున్నాయని మాకు తెలిసినా కూడా ఆ అమ్మాయి సర్దుకొని పోతుంది అనే ఉద్దేశంతోనే ఇంతకాలం వాళ్ళ వాళ్ళు కూడా చాలా మౌనంగా ఉన్నారు. గతంలో జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని ఇంకొక రకంగా వేధిస్తూ ఆ అమ్మాయిని చాలా వేధించేవాడు. ఆ క్రమంలో సంవత్సరం అయిపోయిన తర్వాత ఒక పాప పుట్టింది. ఆ పాపను పుట్టి ఈరోజు 6 రోజులైంది. పుట్టిన పాపను తెచ్చి అమ్మోళ్ళు ఇంట్లో ఉన్నటువంటి పాప దగ్గరికి పోయి పడుకొని రాత్రి పూట తెల్లవారేసరికి చీకట్లో నుంచి రాత్రి వరకు బాగున్న పాప అర్ధరాత్రి లేచి పాప ఏమైందని ఈమె అడగడము విడ్డూరంగా ఉంది. తన దగ్గర ఉన్న పాప ఏమైంది తనకు తెలియనట్టుగా నాటకమాడి తన అమ్మ నాయన పిలిపించుకొని పైన ఉన్న ట్యాంకీలో తనే గుర్తించి, అంత సులభంగా గుర్తించడం సాధ్యమైన విషయం కాదు. కాబట్టి దిలీప్ను ఖచ్చితంగా విచారిస్తే వాస్తవాలు బయటపడతాయని మేము తెలియజేస్తున్నాం. ఈమె వచ్చినటువంటి సమయంలో మా దగ్గర మమ్మల్ని ఆశిస్తే ఎంటర్ప్రైజ్ స్టేషన్ పోయి కేసు పెట్టుకోమని చెప్పాము. టూ టౌన్ స్టేషన్ పోయి మాట్లాడితే ఎలాంటి స్పందన లేకుండా పోలీసులు నిర్లక్ష్యం వహించారు. అందువల్ల ఆ పాపను పూర్తిగా తీసుకున్నారు వాళ్ళ పాస్టర్ వాళ్ళు. దాని నుంచి కనీసం ఇప్పటికైనా డిఎస్పీ గారు తగు విచారణ చేసి వీళ్ళకి న్యాయం చేయాలని వీళ్ళందరినీ బాధ్యతలు తీసుకొని డిఎస్పీ కలిసి పోతున్నాము.
శెట్టి ఇంటి దగ్గర, నాగన్న ఇంటి పక్కలో,
ఆ?
శ్రీనివాస్ నగర్.
శ్రీనివాస్ నగరే నాగన్న ఇంటి పక్కలో ఉన్నాం మేము. మేమంటే వాళ్ళ ఇంటి అస్సలు సరిపోదు. అల్లునికి మేమంటే అస్సలు సరిపోదు. వాళ్ళు వచ్చే మేము ఇంటి దగ్గరికి రామన్నాడు సార్. మేము ఇంతవరకు ఆ బిడ్డ పుట్టింది కూడా మేము ఆ పిల్లని చూడలే పుట్టేది కూడా. మేము మమ్మల్ని ఇంటికాడికి రానియలేదు. మాకు మటుకు పూర్తి నమ్మకం వాని మీదనే.
ఏం చేస్తాడు అబ్బాయి?
పిల్ల అదే ఇది ఇదే ఏం వ్యాపారం చదువుకున్నాడు, శతకాల వ్యాపారం చేశాడు, చెత్తకాట వ్యాపారం.
ఏం వ్యాపారం? చెత్త కట్టలా?
నేను ఆ పిల్లకు మేనగోడలు, రేఖాకు మేనగోడలు.
నీ పేరేం పేరు?
రాని
సరే సరే. ఏమన్నా జరిగిందా? వీళ్ళిద్దరు సరిపోతా ఏమన్నా? భార్యాభర్తలకు బాగానే ఉన్నారా ఫ్యామిలీ?
వాళ్ళు బాగానే ఉంటారు సార్, బాగానే ఉంటాడు. మళ్ళీ అమ్మితో బాగా ఉంటాడు. లోపల ఏమంటాడో తెలియదు అమ్మిని.
మీకు అనుమానం ఎవరిపైన ఉంది?
ఆ దిలీప్ మీదనే అనుమానం, దిలీప్ మీదనే అనుమానం
దిలీప్ పైన చేస్తారని మీకు ఎట్లుంటా?
చేస్తారు. వాళ్ళమ్మ ఎట్లా చెప్తే అట్ట వింటాడు సార్ వాడు. దొంగ దొంగ పాడుతుంది, దొంగ పాడుతుంది. వాళ్ళమ్మ ఏది చెప్తే అదే వింటాడు. వాళ్ళమ్మ వాడు ఇద్దరు ఒకటే.